హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనము పైన టెర్రస్ మీదకి మార్నింగే వచ్చేసాము, చెట్లకు నీళ్ళు పోసేద్దామని చెప్పి. సో ఎందుకంటే మా ఊరికి వెళ్ళాలన్నమాట, చింతకుంట దేవరాయపురంకి. సో ఇక్కడ టమాటాలు కొన్ని మాగినవి ఉంటే కట్ చేస్తున్నా అనమాట. సో అవి ఉడతలు తింటూ ఉన్నాయన్నమాట, అందుకోసం చిన్న చిన్న కాయలు ఎర్రగా అయిపోయాయి. సో వాటిని కట్ చేద్దామని చెప్పి ఇలా పైకి వచ్చాను. సో మనం ఇవి కట్ చేసిన తర్వాత కిందికి వెళ్ళి పూజ చేసేసుకుందామండి. టమాటాలన్నీ వన్ బై వన్ మాగుతూ ఉన్నాయన్నమాట, పండు బారుతూ ఉన్నాయి. సో రోజు ఐదు ఆరు అట్లా మాగుతూ ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. సో కచ్చికాయలే కట్ చేసి పచ్చడి చేద్దామని చూస్తున్నా, చూస్తా, ట్రై చేస్తా. అలాగే రోజు మనం మార్నింగ్ అయితే ప్రశాంతంగా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి సుంకులమ్మకి మా ఊర్లో కొత్తగా కట్టారనమాట టెంపుల్. సో పెట్టాలని అనుకుంటూ ఉన్నాము, ఇప్పుడు వీలు అయింది. సో పూజ చేసేసుకొని మార్నింగ్ అయితే మనం ఇలా పెసరట్టుకు మిక్సీ పట్టి పెట్టుకున్నాము. ఇది పెసరట్టు వేసేసుకొని పెసరట్టు మీద ఆనియన్స్, ఉప్మా అన్నీ వేసుకుంటారు కదండి. సో నేను ఈరోజు అయితే సింపుల్గా పెసరట్టు వేసేసుకొని దాని మీద ఆనియన్స్, అవిసె గింజల పొడి ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, మంచిది కూడా ఆరోగ్యానికి. సో ఇలా పెసరట్టు వేసేసుకొని దీనిపైన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర అన్నీ కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి. నేను ఈరోజు ప్రస్తుతానికైతే ఇలా ఆనియన్స్ను మాత్రం కట్ చేసి వీటిని దీనిపైన వేసేస్తున్నాను. ఆయిల్ బదులు నెయ్యితో కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఫ్యాట్ కూడా ఏమనిపించదు కదండి నెయ్యి. సో మనం హోమ్ మేడ్ నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి కల్తీ లేకుండా, కల్తీ లేని ఆర్గానిక్ ఫుడ్ తినడం మంచిదన్నమాట ఈ కాలం. లేదు అంటే విచిత్రమైన జబ్బులు వస్తున్నాయి. సో ఇలా పెసరట్టు రెడ్గా బాగా క్రిస్పీగా కాల్చుకోవాలి. మరీ క్రిస్పీగా అవసరం లేదండి, మీడియంగా కొంచెం అలా ఉంటే పచ్చి పచ్చిగా లేకుండా బాగుంటుందన్నమాట. ఇందులోకి కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నాము. అలాగే మనం ఇక్కడ రాగి ఇడ్లీలు కొన్ని, సా వైట్ ప్లెయిన్ ఇడ్లీలు కొన్ని చేసుకున్నాం అనమాట. కొద్దిగా పిండి ఉంటే అది కూడా ఈరోజు కంప్లీట్ చేసేద్దామని చెప్పి, మనము డైలీ ఇడ్లీ పిండి పట్టుకుంటాం కదండి, దాంట్లోకి కొద్దిగా రాగి పిండి మిక్సీ చేసుకొని మిక్సింగ్ చేసుకొని వేసుకోవడమే అనమాట. చాలా మంచిది కదా రాగి పిండి, ఇవి తినడం వల్ల పటిష్టంగా ఉంటుంది బాడీ, కూల్గా ఉంటుంది, ఎండల కాలం మంచిదనమాట రాగి పిండితో చేసుకునే ఐటమ్స్ తింటే. సో రాగి ఇడ్లీలు కూడా సాఫ్ట్గా బాగా తయారైపోయాయి. సో మన టిఫిన్ సెక్షన్ అంతా అయిపోయిందండి. మనం ఇప్పుడు మా ఊరికి వెళ్తున్నాం అనమాట. ఆళ్లగడ్డ దగ్గర పెద్ద చింతకుంట అంటారు కదండి, అక్కడ అనమాట దేవరాయపురం. అక్కడ ఇది సుంకులమ్మ గుడి అనమాట. సో చీర పెట్టాలనుకున్నాను చాలా రోజుల నుంచి, సో తీసుకొచ్చాను అనమాట. ఈరోజు అమ్మవారికి కట్టించి మనము పూజ చేసుకొని వెళ్దామండి. ఇదనమాట టోటల్గా గుడి. ఒకప్పుడైతే చిన్నగా ఉండేది, ఈ మధ్య ఒక టూ ఇయర్స్ను బాగా కొత్తగా కట్టారనమాట. ప్రశాంతంగా సువిశాలంగా నీట్గా అమ్మవారిని బాగా చేసి సెక్యూర్గా చేశారనమాట. చాలా బాగుంది గుడి ప్రశాంతంగా. సో ఈరోజు అయితే వీలైంది వచ్చామన్నమాట. ఆల్రెడీ లోపల పోయి ఉన్నారు మా వాళ్ళు పిల్లలు. సో అమ్మవారికి మనం ఎంత చేసినా అమ్మవారు మనల్ని కూడా అంతే అనుగ్రహిస్తారు కదండి. సో అందుకోసం మనము అనుకున్నట్టువి అనుకున్నట్టు అమ్మవారికి కూడా చేస్తూ ఉంటే మనవి కూడా మన కోరికలు త్వరగా నెరవేరిపోతాయి అన్నమాట. సో ఈరోజైతే ఇలా వచ్చామన్నమాట. చాలా రోజుల తర్వాత వచ్చాను. నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను, తర్వాత ఇప్పుడు వస్తున్నాను అనమాట ఈ టెంపుల్కి. సో చూడండి ఎలా ఉందో, గ్రానైట్స్తో చాలా బాగా నల్ల రాతితో కట్టారనమాట. సో శారీ ఇచ్చాము, పట్టుది కడుతుందన్నమాట ఆమె. ఇక్కడ మా చిన్న ఆమె మాటలు చెప్తూ ఉంది, బ్రేక్ఫాస్ట్ తింటూ దోశ చిన్న చిన్నవి మాట్లాడుతూ ఉందన్నమాట. సో మన అమ్మవారికి అయితే లోపల పూజారమ్మ కడుతూ ఉంది మెల్లగా శారీ. అదే మార్నింగే వచ్చి ఇచ్చామంటే ఇంకా బాగా కడతారనమాట. సో అయినా కానీ మన తృప్తి కోసం మళ్ళీ చీర అయితే కడుతుందన్నమాట అమ్మవారికి. మెంతి కలర్ అండి, పెద్ద బార్డర్ వచ్చి బాగుంటుంది కదా అమ్మవారికి, అందుకోసం ఇలా సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చామన్నమాట వడి బియ్యము అన్నీ. సో అమ్మవారు అయితే చూడండి ఫైనల్గా ఇలా అలంకరించారనమాట. చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు కదండి, ప్రశాంతంగా ఉండారు అమ్మవారు కూడా ఉగ్ర రూపంలో లేకుండా. సో వెనక సైడు కూడా ముందు ఉన్న చిన్న విగ్రహం, పాత విగ్రహాన్ని కూడా అక్కడనే ప్రతిష్ఠించారనమాట. సో ఈమె మా ఊరిలో ఉన్నటువంటి సుంకులమ్మ దేవత అనమాట. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత మనము home made freshener అయితే తయారు చేసుకోబోతున్నామండి. ఇలా చిన్న చిన్న జ్యూస్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఇవి వేస్ట్ చేయకుండా వీటన్నింటికి ఇలా హోల్స్ పెట్టేసుకొని పిన్నిస్ తీసుకొని చిన్న హోల్స్ లాగా పెట్టేసి అన్నీ నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. మనకు ఇండ్లంతా ట్వంటీ థర్టీ రూపీస్లోనే మంచి హోమ్ మేడ్ ఫ్రెషనర్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు హోల్స్ పెట్టేసాం కదండి, అందులోకి రాక్ సాల్ట్ అంటాం కదండి, అలా లావు గల్లుప్పు అంటారు. గల్లుప్పుని తీసుకొని బాటిల్స్లలో అన్నిట్లలో ఇలా నింపేసుకోవాలన్నమాట, కొద్దిగా ప్లేస్ వదిలి. అలాగే రెండో ఇంగ్రీడియంట్ ఏంటంటే మనము బట్టలు సువాసన రావడం కోసం కంఫర్ట్ వాడతాం కదా, ఆ కంఫర్ట్ని ఒక టూ టూ ప్యాకెట్స్ అనుకోండి ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులో వేసేసుకొని ఉప్పు అంతా కలిసేటట్టు ఒక చిన్న పుల్ల తీసుకొని కలిపేసుకోవాలి. ఇలా అన్నిట్లలో కంఫర్టు, రాక్ సాల్ట్, అలాగే కొద్దిగా ఆల్కహాల్ అనమాట. ఉంటే అవైలబుల్గా ఉంటే ఆల్కహాల్ వేసుకోండి, లేదు అంటే ఇంకో ప్రాసెస్లో కూడా చెక్క లవంగా అంటాం కదండి, వాటిని కూడా క్రష్ చేసి వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే కొద్దిగా ఉంది కాబట్టి తెప్పించుకొని వేసాను అనమాట. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటుంది, పాడవకుండా ఉంటుందన్నమాట ఆల్కహాల్ వేస్తే. సో ఆల్కహాల్ వేస్తేనే ఇంత పాడవదంటే మనుషులు తాగితే ఇంకెంత లోపల అవయవాలు పాడైపోతాయో చూసుకోండి. సో ఇలా అనమాట. ఈ మూడింటిని వేసేసుకొని నీట్గా మిక్సింగ్ చేసుకోవాలి, పుల్ల వే పుల్లతో కలిపేసుకోవాలన్నమాట. ఈ మూడిటి వల్ల మంచి మ్యాజిక్ జరుగుతుందండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది బాత్రూమ్ కానీ, హాల్స్లలో కానీ, కిచెన్లో కానీ అక్కడక్కడ పెట్టేసామంటే మనం హోల్స్ చేసి పెడుతున్నాం కదా, ఆ వాసన అనేది స్ప్రెడ్ అవుతుందన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, హోమ్ మేడ్ ఫ్రెషనర్ అనమాట ఇది. సో ఇలా బాటిల్స్లో అన్నిట్లలో నింపేసి పెట్టాము. ఇది ఈవినింగ్ అంతా నాకు తెలిసి సాల్ట్ అనేది గట్టి పడిపోతుంది అనమాట మనకి. ఇది ఒక టూ మంత్స్ వరకు స్మెల్ వస్తూనే ఉంటుందండి. సో మళ్ళీ మనము స్మెల్ తగ్గింది అనుకున్నప్పుడు కంఫర్ట్ వేసేసి లవంగా వేసేసామంటే మళ్ళీ ఫ్రెషనర్గా తయారవుతుందన్నమాట. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఇలా యూనికార్న్ స్టిక్కర్స్ ఉంటే మిగిలిపోయినవి ఇలా స్టిక్ చేశాను అనమాట. చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది కదా. సో నేనైతే ఇలా చేశాను. ఇవి బాత్రూమ్స్లో, కిచెన్లో మనము వాష్ బేసిన్ దగ్గర పెట్టేసామంటే చాలా అందంగా ఉంటాయి, ఫ్రెష్గా మంచి సువాసన అయితే వెదజల్లుతూ ఉంటుందన్నమాట. నేను ఇక్కడ షింక్ దగ్గర ఒకటి, బాత్రూమ్స్లలో అన్నిట్లో పెట్టేశాను అనమాట. బాత్రూంలో కూడా ఇలా పెట్టేశాను పెద్ద బాటిల్. సో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching.